నెల్లూరులో అసంపూర్తిగా ఉన్న కాపు భవనాన్ని పూర్తి చేసేందుకు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పెద్ద మొత్తంలో ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఆదివారం కాపు భవన్లో జరిగిన కార్తీక వన భోజనాల కార్యక్రమంలో సతీమణి రమాదేవితో కలిసి ఆయన పాల్గొన్నారు. మంత్రి నారాయణ తన పిల్లల తరపున భవనాభివృద్ధికి 1 కోటి రూపాయలు విరాళంగా ఇస్తానని ప్రకటించారు. దాంతోపాటు corporate social responsibility CSR funds ద్వారా మరో కోటి రూపాయలు ఇప్పిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఈ చెక్కును జిల్లా కలెక్టర్కు అందజేస్తానని వివరించారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ 2014లోనే కాపు భవన్కు స్థల సేకరణ చేసి నిర్మాణానికి నిధులు విడుదల చేశామని, అప్పట్లోనే తమ కుటుంబం తరపున కోటి రూపాయలు విరాళమిచ్చామని గుర్తు చేశారు. గత ప్రభుత్వం కాపు భవన నిర్మాణాన్ని నిర్లక్ష్యం చేయడంతో ప్రస్తుతం భవనం పరిస్థితి చూస్తే బాధిస్తోందని వ్యాఖ్యానించారు. కాపు భవన్ మరమ్మతులకు 60 లక్షల రూపాయలవుతుందని, మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తానన్నారు. త్వరలో కాపు భవన అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేస్తామని తెలిపారు. రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్న బలిజ కాపు కులస్తులు ఐక్యంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు.
నెల్లూరులో కాపు కార్పొరేషన్కి సంబంధించి బిల్డింగ్ 2014-19లో కట్టడం జరిగింది. దానికి మా కుటుంబం నుంచి 1 కోటి రూపాయలు యాక్చువల్గా విరాళంగా ఇచ్చాం. అయితే గత ప్రభుత్వం దీన్ని చేసిన నిర్విరామము, దీని పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా అయింది. అయితే కాపుల్లో ఎక్కువ మంది యాక్చువల్గా పేదలు, నిరుపేదలు ఉన్నారు, చాలా పేదలు, నిరుపేదలు. అందుకని ఆ రోజు ఇక్కడ 3 ఎకరాల 43 సెంట్లు ఉంటే ల్యాండు, అప్పుడు ముఖ్యమంత్రి గారితో చెప్పటం, దీన్ని కాపు భవన్కి ఇప్పించటం, అంతేకాక ఒక కమ్యూనిటీ హాల్, అంటే ఒక మల్టీపర్పస్గా ఒక హాలు, దానికి పక్కనే మళ్ళీ ఒక కొన్ని రూములతో, అంటే ఒక హాస్టల్ అనండి ఏదైనానండి, కొన్ని రూములతో చేయాలని నిర్ణయించి, ఎందుకంటే కొంతమంది పేదలు, నిరుపేదలు విలేజెస్ నుంచి వచ్చి పనుల కోసంగా పని కాక పక్క రోజు కూడా ఉండాల్సి వస్తే వాళ్ళు ఖర్చు పెట్టుకోలేని స్థితిలో ఉంటారు. అటువంటి వాళ్ళు నైట్ స్టే చేయడానికి వీలు ఉంటుందనే దాంతో ఆ రోజు యాక్చువల్గా ఫౌండేషన్ కూడా వేసాం. ఫౌండేషన్ కూడా వేసి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసాం. అయితే గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసి పక్కన పడేసింది. ఏదైనప్పటికీ మన బాధ్యత. అందుకనే మళ్ళీ మా కుటుంబ సభ్యుల్ని ఈ సంవత్సరం కూడా చెప్పాను, మరొక కోటి రూపాయలు యాక్చువల్గా ఈ కాపు భవన్కి డొనేట్ చేయమని. వాళ్ళు 1 crore రూపీస్ డొనేట్ చేస్తున్నారు. రేపే కలెక్టర్ గారికి యాక్చువల్గా చెక్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఇది కాకుండా మరొక కోటి రూపాయలు నేను సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఈ కాపు భవన్కి ఈ నెలాఖరు లోపలే సమకూరుస్తాను. 2 కోట్లతో ఈ కాపు భవన్ని మోడర్నైజ్ చేసి దీన్ని డెవలప్ చేయాల్సిందిగా, పేదలు నిరుపేదలకి ఇది పెళ్ళిళ్ళు చేసుకోవటానికి కానీ ఏదైనా ఫంక్షన్ చేసుకోవటానికి ఉండేటట్టుగా దీనికి ఒక కమిటీ కూడా ఇమీడియట్గా వేయిస్తాను. ఆ కమిటీ గారి ఆధ్వర్యంలో దీన్ని మేనేజ్ చేసేట్టుగా చేయటం జరుగుతుంది. Thank you.